దాంతోపాటు ఇంకొక వీడియో కూడా చూపిస్తాను మీకు మిత్రులారా. చంద్రబాబు ఏదా ఇదేనా? ఒక్కసారి ఇక్కడ చూడండి అయ్యా.
ఎవరు
బేసిక్గా చంద్రబాబు నాయుడు ఏం వాలంటీర్ వ్యవస్థ మీద దాన్ని కించపరిచే విధంగా, ఊరిలో ఉన్నటువంటి మహిళలు అందరి మీద అనుమానం వచ్చే విధంగా వాళ్ళ భర్తలకి ఎంత చిల్లర కామెంట్లు అంటే, అంటే రాజకీయం కోసం ఎవరింట్లో ఎలాంటి కుంపట్లైనా ఎలాంటి లొల్లులైనా పెట్టేస్తారన్నమాట చంద్రబాబు నాయుడు. ఒకసారి వాలంటీర్ వ్యవస్థ మీద గతంలో ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఎందుకు స్వరం మార్చాల్సి వచ్చింది నేను చెప్తా, ఒకసారి చూడండి.
అడిగారండి మిమ్మల్ని వాలంటీర్స్ మీ కార్యకర్తలకి ఏమని ఎవరు అడిగారా? ఏంటి లాభం? లాభం ఉందా దాంట్లో? ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? బియ్యం సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా? ఎప్పుడంటే ఎప్పుడు ఇళ్ళకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం, డే టైం మగవాళ్ళు ఉండరు, వెళ్ళిపోయి తలుపులు కొట్టడం.
చంద్రబాబు నాయుడు నీకు ఏజ్ నడిచింది, నెత్తి నడిచింది, గడ్డం పిల్లిగడ్డం ఉంది, ఎన్ని ఉన్నాయి కానీ నీకెందుకు బుద్ధి లేదో నీకెందుకు లేదు లేదో అర్థమవుతలేదు. అంటే ఇంటి ఆడోళ్ళ మీద ఏ విధంగా నువ్వు అగౌరవపరిచే విధంగా, వాళ్ళ మీద అనుమానం వచ్చే విధంగా, అంటే పట్టపాటీలు మగోళ్ళు ఇంట్లో ఉండరు కాబట్టి మగవారు నువ్వు పోయి తడుపులు తడతావా అంటే ఏంది నువ్వు చెప్ప ఏం చెప్పదలుచుకున్నావాడా? గతంలో వాలంటీర్ వ్యవస్థ మీద ఎంత చీడ చిల్లర కామెంట్లు చేసిందో ఈ చీడ పురుగు చూడండి మీరు. బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, వయసు పెరుగుతుంది, కింద పైన నడుస్తుంది, సో అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కదా. అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు ఎవరింటికి పోయినా కానీ వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళ మీద అనుమానం వచ్చే విధంగా ఈ విధంగా మాట్లాడేటువంటి ఈ చిల్లర చంద్రబాబు నాయుడు ఇవాళ మళ్ళీ ఏం మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. ఆయననేమో ఎవరు లేని టైంలో గోనె సంచులు మోసుకొని పోయే ఉద్యోగం, ఐదు వేల ఉద్యోగం అని చెప్పేసి మహిళలను అవమానపరిచిండు. మహిళలని, ఊరలో ఉన్నటువంటి మహిళలని ఇంటికాడ ఏదో కుట్టు మిషన్ కుట్టుకుంటోళ్ళనో లేకపోతే ఇంకేదైనా చేతి పని చేసుకుంటోళ్ళనో ఇంటికాడ ఉంటోళ్ళనో వాళ్ళ మీద అనుమానం వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడిండు. ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు చూడండి, ఇక చూడండి.
ఇది ఎక్కడదండి? ఇది ఎంత నీచమండి! ఇవన్నీ చూస్తే ఎంత బాధ వేస్తుంది, ఆవేదం వస్తుంది, ఆవేశం వస్తుంది. తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ, మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
మరి ఆయన పనికి వాళ్ళది గోర సంచులు మోసేటువంటి ఉద్యోగం అంటివి, ఈ ఉద్యోగం అంటే ఇవాళ మళ్ళీ పదివేలు ఎట్టిస్తా అంటున్నావు చంద్రబాబు నాయుడు. సిగ్గుండాలి కదా, సోయి ఉండాలి కదా. మనం మాట్లాడేటప్పుడు ముందేం మాట్లాడినాము, వెనకేం మాట్లాడినాము. ఆయాల ఇదే వాలంటీర్ వ్యవస్థ మీద ఏం ఆరోపణ చేసినావు? మగోళ్ళు ఇంట్లో లేని సమయంలో పోయి నువ్వు తలుపులు కొడతావా అని చెప్పేసి ఆరోపణ చేసినావు. మరి ఇవాళ అదే వాలంటీర్ వ్యవస్థకి ఇవాళ నేను పదివేలు ఇస్తా అంటున్నావు. అంటే ఏం చేయమని ఇస్తా అంటున్నావు? దేనికోసం ఇస్తా అంటున్నావు?
అంటే మంచి పని చేస్తా ఉంటే దాని మీద బురద చల్లడం విలువంతే, ఎంత బురద చల్లినా కానీ అది ప్రజలు విశ్వసిస్తలేరు కదా అని చెప్పేసి మళ్ళీ దానికి మేము వీళ్ళు ఐదు వేలు ఇస్తాం, మేము పదివేలు ఇస్తామని చెప్పేసి కవర్ చేసుకోవడం కూడా విలువంతే. సిగ్గుమాల దిక్కుమాలినటువంటి వ్యవహారం ఏదైనా ఉందంటే ఈ చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి ముచ్చట్లే. సో కాబట్టి ప్రజలారా ఆలోచించండి, ఏపీ ప్రజలు కూడా ఆలోచించాలి. చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్తేనే మీకు ఎంతో కాస్త నాలుగు ఏళ్ళు లోపలికి పోతాయి, ఒక బుక్కడి బువ్వ మీ కడుపులోకి పోతుంది. మీరు కనుక నమ్మించి ఇప్పుడు ఇదేదో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పేసి ఒక పథకాలు పెడుతుండు చంద్రబాబు నాయుడు. అయ్యనట్టు డొల్లా. తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఎంత అద్భుతంగా ఈడ అవుతుందో మా ప్రజలు చూస్తూ ఉర్రు, ఎంత ఆగమైనమో చూస్తూ ఉన్నారు. సో కాబట్టి మీరు ఈడ సూపర్ సిక్స్లు చంద్రబాబు సిక్స్లు అంటే మీరు మోసపోకుర్రి, అనవసరంగా గోస పడతారు, ఇబ్బందులు పడతారు. దయచేసి నేను చెప్తా ఉన్నా ఒక తెలంగాణ బిడ్డగా మీ మంచి కోరి చెప్తా ఉన్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అంటూ నేను మాటలు నమ్మితే మీరు మీ పక్కన బంగాళాఖాతం ఉంటే పోయేలా దుంకినట్టే మనం, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. సో కాబట్టి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా.